ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. Please do share, like, subscribe to my YouTube channel. Karthika మాసం అనగానే మన మనస్సుకు ముందుగా గుర్తొచ్చేది దీపాలు, ఆలయాలు, అభిషేకాలు, వ్రతాలు, ఉపవాసాలు. శివుని కృప మొదలయ్యే పవిత్రైన కాలం ఇది. ఈ రోజుల్లో ఒక సోమవారం కూడా వదిలేయకూడదు. ప్రతి సోమవారం ఒక్కో ప్రత్యేకత ఉంది. ఇంతలో మూడవ సోమవారం అయితే మరింత మహత్తరమైనది. ఆ రోజు ప్రధానంగా చెప్పాల్సింది అశ్వత్థలో శివ విశ్రాంతి గురించి. అశ్వత్థ అంటే రావి చెట్టు. పురాణాల్లో చెప్పబడింది వటంలో విష్ణువు, అశ్వత్థంలో శివుడు, నిమ్మ చెట్టులో దేవతలు, తులసిలో లక్ష్మి. అంటే మనకు కనిపించే ఆ చెట్లలో దేవతల ఆవిర్భావం దాగుంటుంది. అశ్వత్థం దగ్గర దీపం వెలిగించటం వల్ల పాపాలు కరిగిపోతాయి. ఇంటి లోపల లేదా జీవితంలో అడ్డంకులు ఉంటే అవి తొలగిపోతాయి. వివాహం ఆలస్యం అవుతున్న వారికి, దాంపత్యంలో దూరంగా ఉన్నవారికి ఇది అమూర్తమైన ఆశీర్వాదం. ఆ రోజున పాటించవలసిన పూజా విధానం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం స్నానమాచరించి పసుపు కుంకుమతో శివుని చిత్రాన్ని లేదా శివలింగాన్ని అలంకరించాలి. అదేవిధంగా శివునికి నీళ్లు పోస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని ఒక్కొక్కసారిగా అలా 108 సార్లు చెప్పాలి. ఆ తరువాత పాలు, పెరుగు, తేనె, నెయ్యి లేకపోతే శుద్ధ జలాభిషేకం సరిపోతుంది. వీటితో శివలింగానికి అభిషేకం చేయటం వల్ల మహత్తరమైన ఫలితం పొందుతుంది. పూజ అనంతరం బిల్వదళం లేదా కనీసం తులసి దళం సమర్పించాలి. ఇప్పుడు అశ్వత్థ చెట్టు వద్దకి వెళ్ళండి. చెట్టును అలా నేరుగా పెట్టి పూజ చేయకూడదు. ముందుగా నేలని నమస్కరించి చెట్టుకి 3 సార్లు జాగ్రత్తగా ప్రదక్షిణ చేయాలి. ఏదైనా చిన్న నూనె దీపం వెలిగించి చెట్టు రూట్స్ అంటే వేళ్ళు ప్రాంతం పక్కన పెట్టాలి. ఈ మంత్రాన్ని చెట్టు దగ్గర పఠించటం వలన అమోఘమైన ఫలితాలు పొందవచ్చు. ఓం నమ శివాయ, ఓం అశ్వత్థాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః. ఇష్ట ప్రార్థన చెయ్యండి. కేవలం మనస్సుతోనే మాట్లాడండి. శివుడు వింటాడు, శివుడు స్పందిస్తాడు. ఆ రోజున చేయవలసిన దానాలు: 1. నువ్వుల నూనె దీపం. అంటే శివాలయంలో నువ్వుల నూనె దీపం వెలిగించాలి. లేదు అంటే ఒక వెలగపండు లేదా చక్కెరతో అన్నదానం చెయ్యాలి. చక్కెరతో ఉండే ఏదైనా పాయసాన్ని అన్నదానంగా పెట్టాలి. పేదలకి కోటు, చలి వేసేటప్పుడు దుప్పట్లు, అరటి పండ్లు ఇలాంటివి దానం చేయటం వలన ఎంతో ఫలితం పొందుతాము. ఇవి ఎంతో సులభం, కానీ ఫలితాలు అనిర్వచమైనవి. ఈరోజు ప్రత్యేకత మనస్సును శాంతించుకునే రోజు. ఈరోజు శివుడు మీ కర్మబంధాలను కలుగజేస్తాడు. పోయిన ఆలోచనలు, బాధలు, గత వేదన ఇవన్నీ మన మీద భారమవుతాయి. శివుని దగ్గర ఈరోజు మనస్సును వదిలేయండి. ఏది జరిగింది అది జరిగింది. ఇప్పుడు కావలసింది ముందుకు సాగడానికి శక్తి. ఆ శక్తి శివుడు ఇస్తాడు. కార్తీక మాసం మూడవ సోమవారం చేసే ఈ అశ్వత్థారోహణ పూజ జీవితంలో దీర్ఘమైన శాంతి, ఆరోగ్యం, దాంపత్యం, సౌఖ్యం మరియు భయ నివారణను ఇస్తుంది. శివుడు ఆశుతోషుడు, అంటే తిడితే త్వరగా ఆరగిస్తాడు, సంతోషిస్తే త్వరగా వరమిస్తాడు. ఈ రోజున ఆయనను ఒక్కసారి మనసుతో పిలవండి. ఓం నమః శివాయ, ఓం మృత్యుంజయ మహాదేవాయ నమః, మాపై కరుణ చూపించు అని. Please do share, like.